సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అసలు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు అసలు ఏం చదవాలి, ఇప్పుడున్నటువంటి లాస్ట్ డిఎస్సి మరియు ఈ TET ఎగ్జామ్ రాసిన తర్వాత అసలు ఎలా ప్రిపేర్ కావాలన్న అంశం గురించి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళ గురించి ఒక వీడియో మాట్లాడుతున్నాం. మేజర్గా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు మేజర్ ఏ క్లాస్ ఎక్కువ చదువుకోవాలి, టెక్స్ట్ బుక్స్ ఎక్కువ చదవండి, అసలు వేరే మెటీరియల్కి ఎక్కువ వెళ్ళకండి. Text books first 8th class, 9th, 10th, inter first year, second year. మేజర్గా అసలు డిఎస్లో కానీ అది టెట్లో కానీ డిఎస్లో చూసిన DSC TET చూసినట్లయితే 9th class 10th class బాగా చదవండి. ఏ క్లాస్ ఎక్కువ రిపీట్ చేయాలా? 9th class, 10th class, ఆ తర్వాత 8th class, ఆ తర్వాత ఒకసారి 6th class, ఒకసారి అట్లా 7th class one time చదవండి. అవి ఇవేమో 8th class, 9th class, 10th class ఎక్కువ సార్లు చదవండి. ఇంటర్మీడియట్ బుక్స్ ఒకసారి చదువుతుంది అయిపోతుంది, ఒకసారి లేదా 2 సార్లు మ్యాక్సిమం అట్లా చూడండి. ఎందుకంటే ఇంటర్మీడియట్ బిట్ నుంచి ఎన్ని వస్తున్నాయి డిఎస్లో మ్యాక్సిమం ఇంతకుముందు కానిటువంటి ప్రతి డిఎస్లో కూడా ఒక 10 మార్కుల వరకే అడిగింది, అంతకంటే ఎక్కువ అడగలేదు. అంటే మనకు ఉన్నటువంటి 44 మార్కులల్లో, సో డిఎస్లో అయితే 44 మార్కులు ఉంటాయి కాబట్టి 44 మార్కులల్లో ఒక 8 నుంచి 10 మార్కులు అడుగుతాడు అంతే. అంటే మిగతా 34 మార్కుల వరకు సో 9th, 10th, 8th ఇది మేజరు. తర్వాత మెథడ్ కూడా అప్లికేషన్ మీకు టెట్లో ఎక్కువ అడుగుతున్నాడు, ఏదో డైరెక్ట్ అట్లా కాలం పోయింది, డైరెక్ట్ అడగట్లేదు. అది కూడా ఆ మెథడ్లో ఎలా క్వశ్చన్ అడుగుతున్నాడు అంటే వనరులు ఒక 5-6 అంటే 5-6 ఇస్తాడు. అంటే మామూలుగా ఈ క్రింది వాళ్ళు సరి కానివి సరి అనేవి ఉన్నాయి మొత్తం. అంటే మెథడ్ మొత్తం మ్యాక్సిమం కూడా అసలు డైరెక్ట్ క్వశ్చన్స్ రాదు, ఇండైరెక్ట్ క్వశ్చన్స్ వస్తుంది. అది కూడా ఈ క్రింది వాళ్ళలో సరికానివి సరి అనేవి అలా 5 నుంచి 6 ఆప్షన్లు ఉంటున్నాయి. అంటే మనకు వాస్తవానికి అందులో మధ్యలో 1 2 3 ఏ కరెక్ట్ అవుతుందా, 1 2 అంటే 2 3 4 అట్లా ఆ విధంగా ఇచ్చి ABCDEF వరకు ఇచ్చేసి అందులో సరే 4 ఆప్షన్లు ఇస్తాడు. ఏబి సరి అనేది, బిసి సరి అనేది, సిడిఈఎఫ్ సరి అనేది అట్లా అంటున్నాడు. కాబట్టి అట్లా క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి కొంచెం ఎక్కువ డెప్త్ చదవాలి, ఎక్కువ అప్లికేషన్ బిట్లు ప్రాక్టీస్ చేయండి. కాబట్టి డిఎస్సి ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్ చదువుతున్నారో వాళ్ళకి ఏంటి సార్ అంటే మేజర్గా ఏం చదవాలి అనే అంశాల మీద మాట్లాడినప్పుడు సో మీరు చదవాల్సింది ఏంటి సార్ అంటే ఎస్ఏ సోషల్ వాళ్ళు సో మేజర్గా 8th class, 9th class, 10th class. ఇందులో 9th 10th class ఎక్కడ చదవండి, 9th 10th class. తర్వాత inter so inter first year, second year ఇది వన్ టైం వీలైతే వన్ టైం చదవండి, or one time or two times, one time or two times చదవండి, 2 సార్లు ఉండే. కానీ ఎక్కువ సార్లు రిపీట్ చేయాల్సింది ఏంది? సో 9th 10th క్లాస్ను సుమారుగా ఒక 4 ఒక 5 సార్లు రిపీట్ చేయండి, 4-5 సార్లు రిపీట్ చేయాలి. సో 8th class మనం నెక్స్ట్ మీకు 6th ఉన్నది, 7th class ఉన్నది. ఈ 6th class one time, ఇది 7th class ఒక 2 టైమ్స్, 7th class నుంచి ఎక్కువ అవుతుంది. మళ్ళీ 7th class ఒక 5 బిట్ వస్తుంది, 6th class one time సరిపోతుంది, 7th class 1. So ఇది సో 8th class ఒక 3 టైమ్స్ చదవండి, 3 సార్లు రిపీట్ చేయాలి మొత్తం బుక్ మొత్తం.
కాబట్టి సో ఇట్లా మీరు ఈ యొక్క ప్రణాళిక ప్రకారం, ఎందుకంటే మెథడ్ మనకు డిఎస్సిలో సో 44 మార్కులు సో కంటెంట్ ఉంటుంది. కాబట్టి ఈ కంటెంట్ను ఇలా ఒక ప్లాన్ చేసుకోండి. మరి ఈ ప్లాన్ కోసం నేనంటే నా యొక్క GK RAJAMOULI coaching సెంటర్లో GK Rajamouli sir మీరు ప్లే స్టోర్లో GK Rajamouli sir అని చెప్పేసి మీరు ప్లే స్టోర్లో కొడితే మీకు GK RAJAMOULI coaching centre అని చెప్పి వస్తుంది. అందులో మీకు course DSC full course, DSC full course. మరి DSC ఫుల్ కోర్స్ ఎంత ఇచ్చినా మీకు కేవలము 209 రూపాయలు అండి. 299 రూపాయలే. మీకు టాపిక్ వైజ్ టెస్ట్ అంటే టాపిక్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి, టాపిక్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి, టాపిక్ వైజ్ టెస్ట్లు ఉన్నాయి, టాపిక్ వైజ్ వీడియోస్ కూడా ఉన్నాయి, వీడియో క్లాసెస్, వీడియోస్ అంటే టాపిక్ వైజ్ వీడియో క్లాసెస్ కూడా ఉన్నాయి, టెస్ట్లు ఉన్నాయి మరియు వీడియో క్లాసెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ఎంత కేవలము 299 రూపాయలు మాత్రమే సో మీకు అందుబాటులో ఉంది. కాబట్టి తప్పకుండా మీరు డిఎస్సి సాధించడంలో ఇది తప్పకుండా యూజ్ అవుతుంది. మొన్న ఈ టెట్లో దాని ఎగ్జామ్లో చాలా మంది తీసుకున్నారు, వాళ్ళందరికీ కూడా సో చాలా బిట్లు రివిజన్ అంటే అవే బిట్లు కొన్ని డైరెక్ట్గా కూడా అట్లాంటి బిట్లు రావడం జరిగింది. కాబట్టి మీకు టెస్ట్ సిరీస్లో అన్ని సో జీకే, మెథడాలజీ మరియు 6th class నుంచి ఇంటర్ వరకు సో టెస్ట్లు ఉంటాయి. అదే మన ప్రతి క్లాస్ నుంచి టెస్ట్లు ఉంటాయి, టాపిక్ వైజ్ టెస్ట్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్ ఉంటాయి, వీక్ అంటే వీక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి. మరియు ప్రీవియస్ టెస్ట్లు ఏమైనా ఉన్నటువంటి అవన్నీ కూడా ప్రీవియస్ పేపర్లు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. తర్వాత ఈ యొక్క మన వాస్తవానికి సోషల్ వాళ్ళు ఇంకేం చదవాలి, సోషల్ వాళ్ళు కంటెంట్తో పాటు ఏంటంటే మెథడ్ చదవాలి. ఏంటండి method. So method text book అంటే ఏంటి, సో తెలుగు అకాడమీ బుక్ చదవండి. ఏం చదువుతారు? సో తెలుగు అకాడమీ ఉన్నటువంటి ఆ యొక్క మెథడ్ బుక్ సుమారుగా ఎన్నిసార్లు చదవాలా, ఒక 4 సార్లు చదవాలి. మీరైతే ఈ తెలుగు అకాడమీ బుక్తో పాటుగా ఒక ప్రైవేట్ బుక్స్ కూడా తీసుకుంటే మీరు ఆ బుక్ ఈ రెండు బుక్లు చదివినట్లయితే కంపల్సరీగా సో మనకు డిఎస్సిలో 16 మార్కులు ఉన్నాయి. సో టెట్లో అయితే మనకు 12 మార్కుల వరకు ఉన్నాయి. కాబట్టి సో అట్లా మనం ఎక్కువ కవర్ చేసుకోవడానికి ఈజీగా డిఎస్సి చూసినప్పుడు ఎక్కువ మార్కులు ఉన్నాయి కాబట్టి సో ఈజీగా ఎక్కువ మార్కులు రావచ్చు. తర్వాత మనకు అంటే 60 మార్కులు అయిపోయింది. కంటెంట్ ప్లస్ ఇది మెథడ్, కంటెంట్ ప్లస్ మెథడ్ 60 మార్కులు అయిపోయింది. ఇంకా డిఎస్సికి మనం మిగిలింది ఒక పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ మొత్తం కూడా ఎట్లా అంటే ఆ బుక్ మొత్తం నమలాలి. నమిలితే అంటే నమలం అంటే ఏంది, మొత్తం తీసేయాలి అని ఎక్కువసార్లు రిపీట్ చేయడం వల్ల సో అప్లికేషన్ బిట్ అడుగుతుంది కాబట్టి 10 మార్కులు ఉంటాయి. 10 మార్కులకు అప్లికేషన్ బిట్ అడుగుతుంది కాబట్టి మ్యాక్సిమం మనం 2-3 సార్లు చదవండి, అవగాహన చేసుకోండి, అవగాహన చేసుకుంటే చదవండి. క్వశ్చన్ అట్లే అడుగుతున్నాడు, మనం డైరెక్ట్ ఈజీ అడగట్లేదు కాబట్టి అవగాహన క్వశ్చన్ అడుగుతుంది కాబట్టి. నెక్స్ట్ సో జీకే మరియు current affairs, GK current affairs కూడా మీకు 10 మార్కులు ఉంటుంది. అది కూడా కొంచెము అంటే కరెంట్ అఫైర్స్ నుంచి ఎక్కువ అడుగుతున్నాడు. కరెంట్ జీకే, ఆ కరెంట్ అఫైర్స్ ఉన్నటువంటి కరెంట్ జీకేని చూసుకొని మనము ఎక్కువ నేర్చుకుంటే మ్యాక్సిమం అక్కడ ఎక్కువ మార్కులు స్కోర్ చేయొచ్చు. కాబట్టి మొన్న రీసెంట్గా జరిగినటువంటి డిఎస్సిలో కూడా కరెంట్ జీకేకు కరెంట్ అఫైర్స్కు కరెంట్ జీకేకు సంబంధం ఉన్నది. అట్లా మీరు ఆ రిలేటెడ్గా చదివితేనే కంపల్సరీ ఎక్కువ మార్కులు వస్తాయి. ఇది ఎవరైతే ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకు ఈ మీరు ఈ యొక్క మంచి ప్రణాళిక వేసుకోండి. మనకు కంపల్సరీ ఎప్పుడు రావచ్చు డిఎస్సి అనేది ఫిబ్రవరిలో రావడానికి అవకాశం ఉన్నట్టు సమాచారం. మరి మీరు చాలా మంది ఏమంటారంటే సో ఇక్కడ టెక్స్ట్ బుక్స్ కొందరు డౌట్ అడిగారు, అంటే కామెంట్లు కూడా వేయడం జరిగింది, మన టెక్స్ట్ బుక్ చదవాలా మరి ఇంకేం చదవాలంటే టెక్స్ట్ బుక్స్ మేజర్గా అండి 8th 9th 10th inter first second year. So 8th 9th 10th ఎక్కువ చదవాలా, తర్వాత 6th 7th 1 or 2 times, తర్వాత ఇంటర్మీడియట్ 1 time 2 times చదివితే తర్వాత ప్రాక్టీస్ టెస్ట్ చేయండి. కంపల్సరీగా టెస్ట్ సిరీస్ రాస్తే ఏంటంటే మీకు ప్రతి టాపిక్ మీద మంచి అవగాహన ఏర్పడుతుంది. టెస్ట్ సిరీస్ చేసుకుంటూ ఈరోజు ఒక టాపిక్ చదివిన వెంటనే టెస్ట్ సిరీస్ చేయాలి. అట్లా చేస్తే ఏంటంటే కంపల్సరీ మీకు ఇక్కడ ఒక కవర్ కాని బిట్ కూడా ఆ యొక్క టెస్ట్ సిరీస్లో కవర్ అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఏం చేస్తారంటే GK RAJAMOULI sir coaching సెంటర్లో ఉన్నటువంటి సో ప్లే స్టోర్లో GK RAJAMOULI sir coaching centre అని చెప్పేసి కొడితే మీ ప్లే స్టోర్లో వస్తుంది. అది ఈజీగా మీరు తీసుకొని మీరు ఎంత కేవలం 200 900 రూపాయలు, చాలా తక్కువ అమౌంట్. ఆ అమౌంట్తో మీకు ఎంత ఆ అమౌంట్తో మీకు టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉన్నాయి, క్లాసెస్ ఉన్నాయి, మరియు మెథడ్ టెస్ట్ సిరీస్ ఉంది, మరియు జీకే పర్స్పెక్టివ్స్ అనేటువంటి మొత్తం కూడా టెస్ట్ సిరీస్ ఉంది. కాబట్టి అవన్నిటిని కూడా మీరు సో యూజ్ చేసుకోండి. మరియు ఏంటంటే జాబ్ సాధించాలంటే ఎక్కువ కష్టపడాలి. ఒకప్పుడు సాధారణంగా డైరెక్ట్ బిట్ వచ్చేది కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ బిట్ రావట్లేదు. కొంచెం ప్రతి TET ఎగ్జామ్ అయినా మరియు మరి మేజర్గా ఏ అంశాలను ఫోకస్ చేయాలి సోషల్లో, మీ సోషల్లో ఏ అంశాలు ఎక్కువ ఫోకస్ చేయాలి సార్ అంటే సో మీరు చేయవలసిన పని ఏంటి సార్ అంటే సో జాగ్రఫీ, హిస్టరీ అని ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఎకనామిక్స్ కూడా అడుగుతున్నాడు. అయినప్పటికీ కూడా ఎక్కువ సార్లు మనకు ఈ యొక్క జియోగ్రఫీ, ఈ జియోగ్రఫీ నుంచి మరియు హిస్టరీ నుంచి, జియోగ్రఫీ నుంచి సో జాగ్రఫీ నుంచి హిస్టరీ నుంచి, ఈ హిస్టరీ నుంచి జాగ్రఫీ నుంచి ఎక్కువ బిట్లు అడుగుతున్నాడు. తర్వాత ఈ మధ్య కాలంలో ఎకనామిక్స్ నుంచి కూడా అడుగుతున్నాడు ఎకనామిక్స్. తర్వాత సివిక్స్ నుంచి తక్కువ అడుగుతాడు. కాబట్టి ఎక్కువ సార్లు ఇంతకుముందు జరిగిన ఎగ్జామ్లలో ఎక్కువ అడిగేది మాత్రం జియోగ్రఫీ, హిస్టరీ. ఈ హిస్టరీలో ఎక్కువగా మనం ఎక్కువగా ఎక్కడ ఫోకస్ చేయాలి, ఇది ఈ అర్థం కానీ అంటే ఏంటంటే 9th క్లాస్లో ఉన్నటువంటి సో 12th lesson, 13 lesson, 14 lesson, ఆ లెసన్లు బాగా 2-3 సార్లు చదివి ఆ క్లాస్ వింటే తప్ప అవి అర్థం కావు. 10th క్లాస్లో ఉన్నటువంటి కొంచెము ఆ సబ్జెక్ట్ కొంతవరకు ఏం కాదు, కానీ 9th క్లాస్లో ఉన్నటువంటి హిస్టరీ నుంచి కొంచెము బోరీగా ఉంటుంది, అర్థం కాకుండా ఉంటుంది. కాబట్టి వాటిని 2-3 సార్లు క్లాసెస్ వినాలి. కాబట్టి అక్కడ ఆ విధంగా వింటే మీరు సో జాగ్రఫీ, హిస్టరీ ఎక్కువ చదవండి. మరియు దాంతోపాటుగా నెక్స్ట్ సివిక్స్, ఎకనామిక్స్ తక్కువ పార్ట్. మనకు ఉన్నటువంటి టాపిక్లలో కూడా సివిక్స్, ఎకనామిక్స్ పార్ట్స్ అనేది తక్కువ ఉంది. మీరు మెథడ్ చదివేటప్పుడు కూడా మళ్ళీ కవర్ అవుతుంది. కానీ మెథడ్లో కూడా మళ్ళీ మీకు టాపిక్ వైజ్గా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆ హిస్టరీ పార్ట్ను మరియు సివిక్స్ పార్ట్ను, జాగ్రఫీ పార్ట్ను అవన్నీ కూడా ఇచ్చిండు కాబట్టి ఇక్కడ కవర్ అయితే అక్కడ కవర్ అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం రిపీట్ చేయాలి. కొన్ని మనకు తక్కువ బిట్లు 6th 7th నుంచి తక్కువ బిట్లు అడుగుతున్నాడు. ఒక ప్రణాళిక ప్రకారం చదవండి, తప్పకుండా డిఎస్సి సోషల్ సాధించడానికి ఉన్నటువంటి మంచి మార్గం ఇది. Okay, thank you to all.